కాటన్ kurtis అండి. కాటన్లో కాటన్ మరి మనకి ఎక్కువగా ఇప్పుడు ఈ సీజన్లో కాటనే కావాలి కదా. మరి అలాంటప్పుడు మీరు ఫాస్ట్గా చూసేసి ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. మరి ఫటాఫట్గా మరి మంచి సేల్ జరుపుకోవాలా, మరి వెంటనే కాల్ చేసేయండి. ఇలాంటి kurtis ప్రతి ఒక్కటి కూడా సెట్లో ఆర్డర్ పర్చేజ్ చేసుకోవాలి. మెటీరియల్లో ఓన్లీ సింగిల్గా వస్తుంది kurti. అండ్ ఇది వచ్చేసి మనకి సైజ్ కూడా ఇది ఎక్సెల్ ఉందండి సైజు. సో రిమైనింగ్ ఇంకా కూడా ఎక్స్ మనకి ఏంటంటే ఎల్, ఎమ్ ఇలా మనకి ఫ్రీ సైజ్ కూడా అన్ని కూడా మనకి సైజెస్లో అందుబాటు కూడా మనకి రియాన్ మెటీరియల్లో వచ్చేసి ఇది మనకి త్రీ పీస్ వస్తుంది. త్రీ పీస్లో ఏంటంటే మనకి నెక్ ప్యాటర్న్లో ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ ఫ్లవర్ వర్క్ అనేది ఇచ్చారు. చూస్తున్నారు కదండి, మన దగ్గరనైతే బిజినెస్ చేసుకోవాల్సిన ఫుల్ వెరైటీస్ కలెక్షన్స్ అనేది ఇవాళ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి మీరు ఇంట్రెస్టెడా ఆ వీడియో చూడాలనుకున్నట్లయితే ఏంటి అంటారా, ఇక మన అందరికీ కూడా గర్ల్స్ కావచ్చు, అలాగే మన ఆడవారికి కావచ్చు, అందరికీ చాలా ఫేవరెట్ కలెక్షన్స్ వచ్చేసి అది కూడా సమ్మర్లో kurtis కలెక్షన్స్ అండి. kurtis మన దగ్గర చాలా వరకు మంచి మెటీరియల్ దగ్గర నుండి ఒకవేళ మీకు ప్రైస్ ఎంత స్టార్టింగ్ అనుకున్నట్లయితే మన దగ్గర కేవలము నూట నలభై ఐదు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఇలా మనకి ప్రైజెస్ ప్రకారంగా అందులోనూ మళ్ళీ డిజైన్ బట్టి క్వాలిటీని బట్టి కూడా మనకి ఆ ప్రైస్ అనేది ఉంటుందండి. అయితే అందులోనూ కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా సైజెస్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. అయితే నేను ఇక్కడ మీకు స్టార్టింగ్ చూపించింది సింగిల్ kurti చూపిస్తున్నాను, ఇంకా త్రీ పీస్ టూ పీస్ కూడా చూపిస్తాను. సో ఇది కూడా చూసుకోవచ్చు. ఇది మనకి కాటన్ మెటీరియల్లో ఓన్లీ సింగిల్గా వస్తుంది kurti. అండ్ ఇది వచ్చేసి మనకి సైజ్ కూడా ఇది ఎక్సెల్ ఉందండి సైజు. సో రిమైనింగ్ ఇంకా కూడా ఎక్స్ మనకి ఏంటంటే ఎల్, ఎమ్ ఇలా మనకి ఫ్రీ సైజ్ కూడా అన్ని కూడా మనకి సైజెస్లో అందుబాటులో ఉంటుంది. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి స్లీవ్స్ కూడా ఇలా టోటల్గా మనకి ఒక కాంట్రాస్ట్ కలర్ తోటి ఇక్కడ నెక్ ప్యాటర్న్ చూసుకోవచ్చండి. సో మరి మీకు కనుక ఈడ బిజినెస్ కోసం కనుక చెయ్యాలి అని అనుకున్నట్లయితే kurtis, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది సారీస్ కంటే కుర్తీసే చాలా సేల్ అవుతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు చూసినా వర్కింగే చేసుకుంటున్నారు ఎవరైనా సరే, ఇప్పుడు ఇంట్లో ఎవరు కూడా కూర్చోవట్లేదు. అయితే అలాంటప్పుడు వాళ్ళకి ఏంటి మనకి ఉమెన్స్కి మెయిన్గా కావాలి ఏంటంటే kurtis మంచి మనకి ఏంటంటే చూడ్డానికి కూడా లైట్ వెయిట్గా ఉండేసి అండ్ మంచి కనిపించడానికి అండ్ అది కూడా రీజనబుల్ ప్రైజెస్లో బిజినెస్ చేసుకునే వాళ్ళకి, అదేవిధంగా బిజినెస్లో మీకు వచ్చే కస్టమర్స్ కూడా ఇంతే అట్రాక్టివ్ కలెక్షన్స్ అనేది చూసేసుకొని వాళ్ళు తీసుకునే ఆప్షన్స్లోనే ఉంటారండి. ఎందుకు చెప్పరా, ఇక్కడ మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా మనకు గుజరాత్ సూరత్లో చాలా వరకు బట్టల వ్యాపారం అనగానే మెయిన్గా గుజరాత్ సూరతే గుర్తొస్తుంది. మరి అందులోనూ కూడా మీకు ఇక్కడ ఎలా అంటే ఒక్కొక్క కస్టమర్ వచ్చి మన దగ్గర ఎలా తీసుకోవాలి అని అడుగుతూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు మీకు ఇక్కడ ఫస్ట్ మీరు ఏంటంటే వాళ్ళకి ఒకసారి చెప్పేసేయండి. ఇక్కడ కూడా మన దగ్గర కలెక్షన్ వైజ్గా అన్ని కలెక్షన్స్ ఉంటుంది. అండ్ లైక్ ఏంటంటే మనకి సింగిల్ kurti నుండి టూ పీస్, త్రీ పీస్, అదేవిధంగా మనకి సీజనల్ అంటే ఇప్పుడు మనకు వచ్చేది సమ్మర్. సమ్మర్లో మనకి ఏం ఎక్కువ కావాలి kurtis కలెక్షన్లో, అది కాటన్, రియాన్ అండ్ ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, అది కూడా మనకి సమ్మర్ స్పెషల్ కలెక్షన్స్. సో అలా కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ rajrachna ఫ్యాక్టరీ అవుట్లెట్లోనైతే మీకు అన్ని రకాల్లోనూ అన్ని రకాల కలెక్షన్స్ అనేది అందిస్తుంది. సో ఇక్కడ మీకు నేనైతే చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు చిన్నగా బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవాలని అనుకున్నట్లయితే చిన్న బిజినెస్ కూడా కేవలం ఇరవై ఐదు వేలు ముప్పై వేలలో కూడా మీరు బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకొని మంచి వ్యాపారం అనేది మనకి తెచ్చేసుకోవచ్చు అండి. వ్యాపారాన్ని కూడా నడపొచ్చు. అండ్ ఇంకోటి, ఒకవేళ మీకు గుజరాత్ సూరత్ తెలియదు, మరి ఎలా మీ దగ్గర నేను మిమ్మల్ని నమ్మాలి, ఎలా నేను మీ దగ్గర ఆర్డర్ పర్చేజ్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే మన దగ్గర కేవలం కూడా ఇక్కడ మీకు ఎలా అంటే ప్రతి ఒక్కటి సర్వీస్ అనేది మనకి తెలుగులో మాట్లాడే వాళ్ళన్నా, హిందీ అయినా, గుజరాతీ అయినా, తమిళనాడు, కేరళ అన్ని లాంగ్వేజ్ ప్రకారంగా మన దగ్గర దొరుకుతారు. కాబట్టి సో ఇక్కడ మీకు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మనకి సేల్స్ మ్యాన్ కానీ సేల్స్ ఉమెన్ కానీ ప్రతి ఒక్క మనకి లాంగ్వేజ్ ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. సో మీకు అలా గనక ఉండేసి మీకు సర్వీస్ ప్రకారంగా ఒకవేళ rajrachna ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆన్లైన్ కాకుండా డైరెక్ట్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర ఆప్షన్స్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ నేను ఇంతకు ముందుకు చూపించింది ఓన్లీ సింగిల్ కలెక్షన్ చూపించాను. సో ఇది కూడా చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి రియాన్ మెటీరియల్లో వచ్చేసి ఇది మనకి త్రీ పీస్ వస్తుంది. త్రీ పీస్లో ఏంటంటే మనకి నెక్ ప్యాటర్న్లో ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ ఫ్లవర్ వర్క్ అనేది ఇచ్చారు. ప్రతి దానికి కూడా మళ్ళీ మీకు కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుందండి. సో ఇది చూడండి, ఇది ఫ్రాక్ మోడల్ ఉంటుంది. ఇది కూడా మనకి త్రీ పీస్ ఉంటుంది సేమ్. ఇదంతా ఏంటంటే మనకి మూడు కలర్లు కూడా ఒకటే కలర్ ఆప్షన్లో వస్తుంది. బాటమ్ అలాగే దుపట్టా, టాప్ వచ్చేసి. అండ్ దీనికి కూడా మళ్ళీ మనకి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అనేది చాలా ఉంటాయండి. సో ఇక్కడ మీకు వీనెక్ లో ఉన్న డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఫ్లవర్ ప్రింట్ లో ఇలా మనకి వీనెక్ డిజైన్స్ తో కూడా ఇక్కడ మీకు చూసేసుకోవచ్చు. సో మరి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మీకు కనుక అర్థమవుతుంది అనుకుంటున్నాను, అన్ని కూడా మనకి కొత్త కొత్త డిజైన్సే ఉంది అని. సో మరి మీకు కనుక బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా లైవ్ విజిట్ అయినా చేయండి, లేదు అనుకున్నట్లే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరి లైవ్ విజిట్ ఎలా చేయాలి మేడం, మీరు గుజరాత్ సూరత్ అంటారు, మేము ఎలా రావాలి అని మీ క్వశ్చన్, దానికి ఆన్సర్ కూడా ఉందండి. సో ఇక్కడ మీకు ఏంటంటే మనకి rajrachna ఫ్యాక్టరీ అవుట్లెట్కి డైరెక్ట్గా రావాలనుకున్నట్లయితే ప్రతి ఒక్క వీడియోలో కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ అయ్యి ఉంటుంది, దాన్ని రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు ఎప్పుడు ఇక్కడికి రావాలనుకున్నా ఫస్ట్ ఒక రోజు ముందే వీళ్ళకి కాల్ చేసి చెప్పండి, మేము ఇలా వస్తున్నాము, మరి మాకు అంతా తెలియదు ఎలా రావాలి అని వాళ్ళకి ఇన్ఫామ్ చెయ్యండి. సో దాని తర్వాత మీరు ఇక్కడ సూరత్ స్టేషనా ఎయిర్పోర్టా రెండు దాంట్లో మీరు ఎలా పాసిబుల్ ఉంటే అలా వచ్చేసి ఇక్కడ విజిట్ అయిన వెంటనే ఒకసారి కాల్ చేయండి. మళ్ళీ ఇక్కడ నుండి మీకు పికప్ పికప్ చేసుకోవడానికి వస్తారు. అండ్ ఇక్కడ మీకు తగ్గ సరుకు ఎంతెంత క్వాంటిటీలో కావాలనుకున్నా కూడా ఆ క్వాంటిటీ ద్వారా మీరు తీసేసుకొని మళ్ళీ మిమ్మల్ని వీళ్ళే డ్రాప్ చేస్తారు. ఇక ఉండాలి, ఎలా ఉండాలంటారా, ఇక్కడ మీకు రూమ్స్ కూడా ఉంటుంది. అలాగే మనకి ఫుడ్ కూడా, మనకి ఆంధ్ర తెలంగాణ ఏదైతే ఫుడ్ సర్వీస్ కావాలో ఆ సర్వీస్ కూడా ఉంటుందండి. సో మరి నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థమైతే మీరు నిజంగానే రావాలి అనుకున్నట్లయితే, అది కూడా బిజినెస్ చేసుకోవాలనుకున్నట్లయితే మన దగ్గర ఖచ్చితంగా సర్వీస్ అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్ రెండు సర్వీస్ ఉంటుంది. ఒకవేళ మీరు లైవ్గా రావాలనుకున్నట్లయితే nine A M to nine P M వరకు సండే కూడా ఓపెన్ ఉంటుంది. ఆన్లైన్ అయితే టెన్ ఏఎం టు సిక్స్ వరకు వీడియో కాల్ సర్వీస్ అవైలబిలిటీ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.